ఈరోజు మనం చెప్పుకోబోయే అంశాలు మనోవిజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి, మనోవిజ్ఞాన శాస్త్రం వేటి పట్ల ఆసక్తిని కనబరుస్తుంది, మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యం ఏమిటి, మనోవిజ్ఞాన శాస్త్రం ముందుగా ఎందులో భాగంగా ఉండేది, మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క వివిధ తత్వవేత్తల యొక్క నిర్వచనాలని మనం చెప్పుకుందాం. వీటి నుంచి ఖచ్చితంగా టెట్కి, డిఎస్సికి, అలాగే ప్రతి డిప్యూటీ ఈఓ ఎగ్జామ్కి కూడాను వీటి నుంచి ఒక మార్క్ బిట్స్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నవి కాబట్టి చాలా శ్రద్ధగా చక్కగా వీటిని మనం నేర్చుకోవలసినటువంటి అవసరం ఉంది. మనోవిజ్ఞాన శాస్త్రము అంటే ఏమిటి? మానవ ప్రవర్తనను, మానవుని యొక్క స్వభావాన్ని అధ్యయనం చేసేటటువంటి శాస్త్రాన్నే మనోవిజ్ఞాన శాస్త్రము అని అంటాము. ఈ మనోవిజ్ఞాన శాస్త్రం వేటి పట్ల ఆసక్తిని కనబరుస్తుందంటే, మనోవిజ్ఞాన శాస్త్రం మానవుని యొక్క ప్రవర్తన కారకాల పట్ల ఇది ఆసక్తిని కనబరుస్తుంది. ప్రవర్తనా కారకాలు ఏంటి? మానవుని యొక్క ప్రవర్తనా కారకాలు ఏంటి? ఏ ఏ కారకాలు మానవుని యొక్క ప్రవర్తనని ప్రభావితం చేస్తాయో, బాహ్యంగాను అంతర్గతంగాను ప్రభావితం చేసేటటువంటి కారకాలని ఇది అధ్యయనం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అందులో పరిసరాలు, అలాగే మానవుని యొక్క జీన్సు, ఇవన్నీ కూడా ఆ కారకాలలో వస్తాయన్నమాట. అలాగే ఈ మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యం ఏమిటి? మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యము ప్రవర్తన కారకాలను, ప్రవర్తన తీరులను, ప్రవర్తనా కారకాలను, ఆ కారకాల వలన మన ప్రవర్తనలో వచ్చేటటువంటి మార్పుని లేదా తీరుని రెండింటినీ కూడా ఇది అధ్యయనం చేస్తుంది. ఇది మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యం. ఈ మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క ఉనికి ఏమిటి? మనోవిజ్ఞాన శాస్త్రం ముందుగా దేనిలో భాగంగా ఉండేది? తరువాత ఇది ఎప్పుడు స్వతంత్ర శాస్త్రంగా ఇది అభివృద్ధి చెందింది అని కానీ మనం పరిశీలన చేసేలాగుంటే, మనోవిజ్ఞాన శాస్త్రము అనేటటువంటిది ముందుగా ఒక ప్రత్యేకమైనటువంటి శాఖగా మాత్రం లేదు. ఇది తత్వశాస్త్రములో ఒక భాగంగానే ఉండేది. 19వ శతాబ్దంలో తత్వశాస్త్రములో ఒక భాగంగానే ఈ మనోవైజ్ఞానిక శాస్త్రం అనేటటువంటిది ఉండేది. దీనికంటూ ఒక ఉనికంటూ లేదు. మరి ఇప్పుడు దీనికి ఉనికి అనేటటువంటిది ఎప్పుడు వచ్చింది అంటే 1879వ సంవత్సరంలో జర్మనీలోని లీప్జిగ్ అనేటటువంటి ప్రాంతంలో, జర్మనీలో లీప్జిగ్ అనేటటువంటి ప్రాంతంలో experimental psychological laboratory అనేటటువంటి ల్యాబొరేటరీని will helm Wundt విల్హెల్మ్ వుంట్ అనేటటువంటి శాస్త్రవేత్త ప్రారంభించడం జరిగిందనమాట. మనోవైజ్ఞానిక శాస్త్ర ల్యాబొరేటరీని, ప్రయోగశాలని లీప్జిగ్ అనేటటువంటి ప్రాంతంలో, జర్మనీ దేశంలో ఇది ఉంది. జర్మనీ దేశంలో లీప్జిగ్ అనేటటువంటి ప్రాంతంలో విల్హెల్మ్ వుంట్ అనేటటువంటి మనోవైజ్ఞానికవేత్త ఒక ల్యాబొరేటరీని ప్రారంభించడంతో ఇది స్వతంత్రమైనటువంటి శాఖగా అభివృద్ధి చెందిందనమాట. మనోవైజ్ఞానిక శాస్త్రంగా అభివృద్ధి చెందిందనమాట. దీని మీద బిట్స్ అనేటటువంటివి చాలాసార్లు అడగడం అనేటటువంటిది జరిగింది. మొట్టమొదటిసారిగా మనోవైజ్ఞానిక ప్రయోగశాలను ప్రారంభించినటువంటి వైజ్ఞానికవేత్త లేదా మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ఎవరు? Wilhelm Wundt. ఏ ప్రాంతంలో? లీప్జిగ్ ప్రాంతంలో. ఏ దేశంలో? జర్మనీ దేశంలో. వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. అయితే ఈ సైకాలజీ అంటే ఏమిటి? సైకాలజీ అంటే ఏమిటి? సైకాలజీ రెండు పదాల యొక్క, గ్రీకు పదాల యొక్క కలయిక. ఏంటి ఆ రెండు గ్రీకు పదాల యొక్క కలయిక? ఒకటి సైకి, రెండు లోగోస్. సైకాలజీ అనేటటువంటి ఆంగ్ల పదము రెండు గ్రీకు పదాల కలయికతో వచ్చిందనమాట. దీనికి మూలం గ్రీకు పదాలు. అందులో సైకి అంటే గ్రీకు భాషలో ఆత్మ అని అర్థము, లోగోస్ అంటే అధ్యయనము అని అర్థము. సైకి అంటే ఆత్మ, సోల్, లోగోస్ అంటే అధ్యయనము, సైన్స్. కాబట్టి ఆత్మను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము, ఆత్మను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని చెప్పడం అనేటటువంటిది జరిగింది. సైకాలజీ అనేటటువంటిది రెండు గ్రీకు పదాలు, సైకాలజీ అనే ఆంగ్ల పదము రెండు గ్రీకు పదాల కలయిక. సైకి అంటే ఆత్మ, లోగోస్ అంటే అధ్యయనము లేదా సైన్స్. ఆత్మను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము, మనోవైజ్ఞానిక శాస్త్రము అని మొట్టమొదటిసారిగా చెప్పడం అనేటటువంటిది జరిగింది. అయితే ఈ సైకాలజీపై చాలామంది శాస్త్రవేత్తల యొక్క, మనోవైజ్ఞానికవేత్తల యొక్క, తత్వవేత్తల యొక్క అభిప్రాయాలు అనేటటువంటివి ఒకే విధంగా లేవు. వేరు వేరు అభిప్రాయాలని వాళ్ళు వ్యక్తం చేయడం అనేటటువంటిది జరిగిందనమాట. ఏంటి? మొట్టమొదటిసారిగా కానీ చూస్తే ఇక్కడ ప్లేటో, అరిస్టాటిల్ అనేటటువంటి తత్వవేత్తలు ఈ శాస్త్రాన్ని ఆత్మకు సంబంధించినటువంటి శాస్త్రంగా పేర్కొనడం అనేటటువంటిది జరిగింది. ఆత్మకు సంబంధించినటువంటి శాస్త్రంగా పేర్కొన్నారు. ఎవరు? Plato and Aristotle. క్రింది వానిలో ఎవరు సైకాలజీని ఆత్మకు సంబంధించినటువంటి శాస్త్రంగా పేర్కొన్నారు అంటే ప్లేటో, అరిస్టాటిల్ అనేటటువంటి తత్వవేత్తలు. ముందుగా వీళ్ళు ఆత్మను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రంగా పేర్కొనడం అనేటటువంటిది జరిగింది. మరి ఇంకొంతమంది మనసుకు సంబంధించినటువంటి శాస్త్రంగా పేర్కొనడం అనేటటువంటిది జరిగింది. ఆత్మకు సంబంధించినటువంటి శాస్త్రము అని కొంతమంది పేర్కొనడం జరిగింది. మనసుకు సంబంధించినటువంటి శాస్త్రము అని కొంతమంది పేర్కొనడం అనేటటువంటిది జరిగింది 19వ శతాబ్దంలో. ఇక 20వ శతాబ్దం ప్రారంభం నాటికి, 20వ శతాబ్దం యొక్క ప్రారంభం నాటికి ఏమైందంటే జేబి వాట్సన్ అనేటటువంటి శాస్త్రవేత్త ప్రవర్తనావాదాన్ని ప్రవేశపెట్టారు. ఏ వాదాన్ని ప్రవేశపెట్టారు? ప్రవర్తనావాదాన్ని. ఎవరు? జేబి వాట్సన్ అనేటటువంటి మనోవైజ్ఞానికవేత్త. దీని పేరును కూడా ఆయన బిహేవియరల్ సైన్స్గా మార్చటానికి సిద్ధపడటం అనేటటువంటిది జరిగింది. దేని పేరుని? సైకాలజీ పేరుని. సైకాలజీ పేరుని బిహేవియరల్ సైన్స్గా కూడా మార్చడానికి సిద్ధపడినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే జేబి వాట్సన్ అనేటటువంటి శాస్త్రవేత్త దీన్ని మార్చడానికి ప్రయత్నం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు మనం పరిశీలిస్తే మొట్టమొదటిసారిగా సైకాలజీ అనేటటువంటిది ఆత్మను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రంగా, కొంతమంది మనసును అధ్యయనం చేసేటటువంటి శాస్త్రంగా, కొంతమంది ప్రవర్తనను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రంగా ఇక్కడ పేర్కొనడం అనేటటువంటిది జరిగిందనమాట. అయితే ఇక్కడ వివిధ వైజ్ఞానికవేత్తలు వ్యతిరేకత, సమ్మతి, దేనిపై వ్యతిరేకత చూపారు, దేనిపై సమ్మతి చూపారు అనేటటువంటిది మనం ఇక్కడ పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. ఓకే, ఇక్కడ ప్లేటో, అరిస్టాటిల్ ఏం చెప్పారు? సైకాలజీ అనేటటువంటిది ఆత్మకు అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము. ఆత్మ అనేటటువంటిది కనిపిస్తుందా? ఆత్మ అనేటటువంటిది కనిపించదు. అంటే అది ఏ విషయము? అమూర్త విషయం అన్నమాట. మరి ఆత్మ యొక్క స్వభావం తెలుస్తుందా? తెలియదు. ఆత్మ అనేటటువంటిది కనిపించదు, దాని యొక్క స్వభావం కూడా తెలియదు. కాబట్టి దాన్ని వ్యతిరేకించడం అనేటటువంటిది జరిగింది. ఇక రెండవ వాళ్ళు ఏమని చెప్పారు? లేదు లేదు, ఆత్మ కానే కాదు, అది మనసును అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము అన్నారు. మరి మనసు మనకు కనిపిస్తుందా? మనసు కూడా కనిపించదు. అది కూడా ఏ విషయం అవుతుంది? అమూర్త విషయం అవుతుంది. మనసు కనిపించదు. మరి ఇకన మనసు యొక్క స్వభావం తెలుస్తుందా? మనసు యొక్క స్వభావం కూడా తెలియదు. కాబట్టి మనసు కనిపించదు, మనసు యొక్క స్వభావము తెలియదు. కాబట్టి దీన్ని కూడా ఏం చేశారు? కొట్టివేశారు. ఇక నెక్స్ట్ అక్కడ ఆత్మను కోల్పోయింది. ఓకే, రెండోసారి మనసును కూడా కోల్పోయింది. ఇక మూడోది ఏమిటి అంటే చేతన. ఈ చేతన అనేటటువంటిది ఏంటి? కాన్షియస్ స్టేజ్. కాబట్టి కనిపిస్తుంది చేతనత్వం. మనిషి చేసేటటువంటి ప్రతి పని కూడా, మనిషి చేసేటటువంటి ప్రతి బిహేవియర్ కూడా మనకి కనిపించడం అనేటటువంటి జరుగుతుంది. చేతనము అంటే చేతనత్వంలో ఉండేది, కాన్షియస్లో ఉండేది మనకి కనిపిస్తుంది. అయితే దీని స్వభావము కానీ మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు? దీనిని మనము ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే ఈ చేతనముని అంతః పరీక్షణ పద్ధతి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అంతః పరీక్షణ పద్ధతి.
దీన్ని కూడా అందరూ ఆమోదించలేదు, అనేకులు వ్యతిరేకించడం అనేటటువంటిది జరిగిందనమాట. అంటే ఇక్కడ ఆత్మని వ్యతిరేకించారు అందరూ, మనసుని వ్యతిరేకించారు అందరూ, చేతనత్వాన్ని కూడా చాలామంది వ్యతిరేకించడం అనేటటువంటిది జరిగింది. చేతనత్వం అనేటటువంటిది కాన్షస్ కనిపించినప్పటికీ కూడా దాని ప్రవర్తన ద్వారా, అంతః పరీక్షణ పద్ధతి ద్వారా దీన్ని మనం కొంతవరకు మాపనం చేసినప్పటికీ కూడా ఇది కూడా పూర్తిగా సమ్మతం కాదు అని చాలామంది వ్యతిరేకించడం అనేటటువంటిది జరిగిందనమాట. ఇక నెక్స్ట్ ప్రవర్తన. ప్రవర్తన అనేటటువంటిది మన కంటికి కనిపించేటటువంటి విషయం, మూర్త విషయం. మూర్త విషయం. ఈ ప్రవర్తన అనేటటువంటిది ఏ విధంగా ఉంటుంది? భిన్న పరిస్థితుల్లో భిన్న విధాలుగా ఉండటం అనేటటువంటిది జరుగుతుంది. ఒక పిల్లవాడు ఉన్నాడు, తల్లిదండ్రులంటే భయం అనుకో, తల్లిదండ్రుల దగ్గర ఒకలా ప్రవర్తిస్తాడు. వాడు బయటికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? వాడి ప్రవర్తన అనేటటువంటిది వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రవర్తన అనేటటువంటిది భిన్న సమయాలలో, భిన్న పరిస్థితుల్లో, భిన్న విధాలుగా ఇక్కడ ఉండటం అనేటటువంటి జరుగుతుంది. తర్వాత ప్రవర్తన అనేటటువంటిది మన కంటికి నిరంతరము కూడా కనిపిస్తుంది. వాళ్ళ యొక్క చేతన ద్వారా ప్రవర్తన అనేటటువంటిది కనిపిస్తుంది. కాబట్టి దీనిని సూత్రప్రాయంగా అంగీకరించడం అనేటటువంటిది జరిగింది. దేనిని సూత్రప్రాయంగా అంగీకరించడం అనేటటువంటిది జరిగింది? ప్రవర్తనని సూత్రప్రాయంగా అంగీకరించడం అనేటటువంటిది జరిగింది. చూడండి, సైకాలజీకి వచ్చేసరికి సైకాలజీ, సైకీ లోగోస్. సైకీ అంటే ఆత్మ, లోగోస్ అంటే అధ్యయనము. ఈ రెండు కూడా గ్రీకు పదాలకు సంబంధించినవి అన్నమాట. సైకాలజీ అనేటటువంటిది ఏ పదము? ఆంగ్ల పదము. ఆంగ్ల పదానికి మూలమైనటువంటి పదాలు ఏమిటి? ఈ రెండు గ్రీకు పదాలు. దీని మీద ఫస్ట్ ఏమన్నారు? ఆత్మను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము అని చెప్పారు. రెండోది 19వ శతాబ్దంకి వచ్చేసరికి ఏమైంది? మనసును అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము అన్నారు. నెక్స్ట్ జేబీ వాట్సన్ అనేటటువంటి అతను ఏమన్నారు? దీన్ని పూర్తిగా బిహేవియరల్ సైన్స్గానే మార్చడానికి ప్రయత్నం అనేటటువంటిది చేశారు. అంటే దీని మీద అందరూ కూడాను చర్చించడం అనేటటువంటిది జరుగుతుంది, ప్రయోగాలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది అప్పుడప్పుడే ఒక శాస్త్రంగా నిలదొక్కుకోవడం అనేటటువంటిది జరుగుతుందనమాట. కాబట్టి ముందుగా ఇక్కడ సైకాలజీ దేన్ని కోల్పోయింది? ఆత్మను కోల్పోయింది. తరువాత దేనిని కోల్పోయింది? మనసును కోల్పోయింది. తరువాత దేనిని కోల్పోయింది? చేతనత్వాన్ని కోల్పోయింది. ఆత్మను కోల్పోయింది, మనసును కోల్పోయింది, చేతనత్వాన్ని కోల్పోయింది. కేవలము దాని యొక్క ప్రవర్తనను మాత్రమే నిలుపుకుంది. కేవలము తన యొక్క ప్రవర్తనను మాత్రమే నిలుపుకుంది అని దీని మీద చమత్కరించేటటువంటి మనోవైజ్ఞానికవేత్త ఎవరు అంటే వుడ్స్వర్త్.
వుడ్స్వర్త్ అనమైన. కాబట్టి జేబి వాట్సన్ నిర్వచనాన్ని మనోవిజ్ఞాన శాస్త్ర పరిధులని కొద్దిగా కొంత మార్చడం అనేటటువంటిది జరిగింది. జేబి వాట్సన్ నిర్వచనాన్ని మనోవిజ్ఞాన శాస్త్ర పరిధులను అనుసరించి కొంత మార్చడం అనేటటువంటిది ఇక్కడ జరిగింది. ఎందుకు? జేబి వాట్సన్ చెప్పేటటువంటి బిహేవియరల్ సైన్స్ లేదా ప్రవర్తన ఇక్కడ కొద్దిగా మార్చారనమాట. వుడ్స్వర్త్ ఏమని చమత్కరించాడు? ఆత్మను కోల్పోవడం జరిగింది ముందుగా, తర్వాత మనసును కోల్పోవడం జరిగింది, తర్వాత చేతనత్వాన్ని కోల్పోవడం జరిగింది, కేవలము దాని యొక్క ప్రవర్తనను మాత్రమే నిలుపుకుంది అని చమత్కరించడం అనేటటువంటిది జరిగింది. ఎవరు? వుడ్స్వర్త్ అనమాట. కాబట్టి మనోవిజ్ఞాన శాస్త్రము మొదట ఆత్మని కోల్పోయింది, తరువాత మనసును కోల్పోయింది, తరువాత చేతనత్వాన్ని కోల్పోయింది, తన యొక్క ప్రవర్తనను మాత్రమే నిలుపుకుంది. ప్రస్తుతం తన యొక్క ప్రవర్తన మాత్రమే మనం చూస్తున్నాం అని చమత్కరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే వుడ్స్వర్త్ అనమాట. మనోవిజ్ఞాన శాస్త్రం ఆత్మకు సంబంధించిందే అని సమర్థించేటటువంటి వాళ్ళు ఎవరు అంటే ప్లేటో, అరిస్టాటిల్ అనమాట. మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది ప్రవర్తనకు సంబంధించింది అనేటటువంటి వారు ఎవరు అంటే జేబి వాట్సన్. ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక సైకాలజీకి సంబంధించి వచ్చి మనం కానీ నిర్వచనాలను చూస్తే చాలామంది శాస్త్రవేత్తలు, మనోవైజ్ఞానికవేత్తలు చాలా రకాలుగా దీనికి నిర్వచనాలు ఇవ్వడం అనేటటువంటిది జరిగిందనమాట. Psychology is the study of human nature. Psychology is the study of human nature. మానవ ప్రవర్తనను అధ్యయనం చేసేటటువంటిది, మానవ స్వభావ అధ్యయనమే సైకాలజీ అని చెప్పినటువంటి వారు ఎవరు అంటే Edwin G Boring. Edwin G Boring. Edwin G Boring అనేసరికి మనకి మానవ స్వభావం అనేటటువంటిది గుర్తుకు రావాలి. మానవ స్వభావాన్ని అధ్యయనం చేసేదే సైకాలజీ అని చెప్పినటువంటి వారు ఎవరు? Edwin G Boring. ఇక psychology is the positive science of behaviour. Psychology is the positive science of behaviour. Positive science అన్నమాట. మానవ ప్రవర్తన శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము. మానవ ప్రవర్తన శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని ఎవరన్నారు అంటే పిల్స్బరీ. ఇక్కడ ప్రవర్తన కోసం చెప్పారు ఎవరు? జేబి వాట్సన్ చెప్పారు. ప్రవర్తన కోసం జేబి వాట్సన్ చెప్పారు కదా అనుకోని మనం ఇక్కడ జేబి వాట్సన్ పెడితే ఈ బిట్ అనేటటువంటిది తప్పు అవుతుందన్నమాట. మానవ ప్రవర్తన శాస్త్రమే మనోవిజ్ఞానిక శాస్త్రము అని నిర్వచించింది ఎవరు అంటే పిల్స్బరీ. ఎవరు? పిల్స్బరీ. మానవ స్వభావాన్ని అధ్యయనం చేసిందే మనోవైజ్ఞానిక శాస్త్రము అని నిర్వచించింది ఎవరు అంటే ఎడ్విన్ జి బోరింగ్. మనం ప్రవర్తన అనేసరికి జేబి వాట్సన్కి వెళ్ళిపోతాం. జేబి వాట్సన్ అక్కడ ఏమిటి?
ఇది సైకాలజీని ఆయన బిహేవియరల్ సైన్స్గా మార్చడానికి ప్రయత్నం చేశారు. అంతేగాని ఆయన ఇక్కడ ప్రవర్తనా శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రమా అని నిర్వచనం మాత్రం ఇవ్వలేదు. కాబట్టి మానవ ప్రవర్తనా శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని ఇక్కడ నిర్వచనం ఇచ్చింది మాత్రము పిల్స్బరీ. కాబట్టి ఈ రెండింటికి కూడా మనం ఇక్కడ తేడాలను తెలుసుకుంటా ఉండాలన్నమాట. ఓకే, నెక్స్ట్ మూడో నిర్వచనంకు వస్తే ఇక్కడ ప్రవర్తన ప్లస్ అనుభవాలు. మానవుని యొక్క ప్రవర్తనని, మానవుని యొక్క అనుభవాలని రెండింటినీ కూడా కలిపి అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము. Psychology is the science of behaviour and experimental. Psychology is the science of behaviour and experimental. ఇక్కడ ప్రవర్తన అండ్ అనుభవాలు, ప్రవర్తన అండ్ అనుభవాలు రెండింటినీ కూడా అధ్యయనం చేస్తుంది అని చెప్పేటటువంటి మనోవైజ్ఞానికవేత్త ఎవరు అంటే బిఎఫ్ స్కిన్నర్. బిఎఫ్ స్కిన్నర్ మనం పావురాలకు వచ్చేసరికి అక్కడ మనకి తెలుస్తుందన్నమాట. ఇక్కడ మనం ఇప్పుడు మూడు నిర్వచనాలను చెప్పుకున్నామన్నమాట. ఒకటి, మానవ స్వభావాన్ని అధ్యయనం చేసే శాస్త్రం మనోవైజ్ఞానిక శాస్త్రం. ఎవరు చెప్పారు? ఎడ్విన్ జీ బోరీ. మరి మానవ ప్రవర్తన అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రం. ఎవరిక్కడ చెప్పారు? పిల్స్బరీ. మరి ఇక్కడ ప్రవర్తనను ప్లస్ అనుభవాలను, అంటే ఇక్కడ బిహేవియర్ అండ్ ఎక్స్పెరిమెంటల్ రెండింటినీ కూడా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని ఇక్కడ చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే బిఎఫ్ స్కిన్నర్ చెప్పడం అనేటటువంటిది జరిగింది. ఇక next, psychology is the study of human behaviour and human relations. Psychology is the study of human behaviour and human relations. మానవుని యొక్క ప్రవర్తనను, ఇతరులతో అతనికి ఉన్న సంబంధాలను, మానవుని యొక్క ప్రవర్తనను, ఇతరులతో అతనికి ఉండేటటువంటి సంబంధాలను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము. చూడండి, మానవ ప్రవర్తన, అతని యొక్క సంబంధాలు, ఈ రెండింటినీ కూడా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని చెప్పినటువంటి మనోవైజ్ఞానికవేత్త క్రో అండ్ క్రో. ఇక నెక్స్ట్, జీవుల యొక్క బాహ్య అనుభవాలే కాక అంతర్గత ప్రక్రియలను కూడా, జీవుల యొక్క బాహ్య అనుభవాలే కాక అంతర్గత ప్రక్రియలను కూడా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని నార్మన్ ఎర్మన్ అనేటటువంటి వైజ్ఞానికవేత్త. నెక్స్ట్, వ్యక్తి తన పరిసరాలకు అనుగుణంగా, వ్యక్తి తన పరిసరాలకు అనుగుణంగా నిర్ణయించేటటువంటి కార్యకలాపాలను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే. తన పరిసరాలకు అనుగుణంగా నిర్వహించేటటువంటి కార్యకలాపాలు. వ్యక్తి ఏ పరిసరాల్లో అయితే ఉంటాడో ఆ పరిసరాలకు అనుగుణంగా తనకు తాను మలుచుకునేటట్లు నిర్వహించేటటువంటి కార్యకలాపాలను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని చెప్పినటువంటి వారు వుడ్వర్త్. వుడ్వర్త్ చూడండి, అక్కడ ఆత్మను కోల్పోయింది, మనసును కోల్పోయింది, చేతనత్వాన్ని కోల్పోయింది, ప్రవర్తన మాత్రమే నిలుపుకుంది అని చమత్కరించారు. అదే చమత్కరించినటువంటి వుడ్వర్త్ ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు అంటే, వ్యక్తి తన పరిసరాలకు అనుగుణంగా తన యొక్క కార్యకలాపాలను నిర్వహిస్తాడు. తన పరిసరాలకు అనుగుణంగా వ్యక్తి కార్యకలాపాలు నిర్వహించేటటువంటి శాస్త్రం, అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని ఇక్కడ వుడ్వర్త్ చెప్పడం అనేటటువంటిది జరిగిందనమాట. వీటన్నింటినీ కూడా మనం క్రోడీకరిస్తే ఉత్తమమైనటువంటి నిర్వచనం కింద మనము వ్యక్తి యొక్క ప్రవర్తనను, వ్యక్తి యొక్క అనుభవాలను, అందులో బిహేవియర్ అండ్ ఎక్స్పెరిమెంటల్, వ్యక్తి యొక్క ప్రవర్తనను, వ్యక్తి యొక్క అనుభవాలను శాస్త్రీయంగా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ఆరుగురు యొక్క నిర్వచనాలని కూడా ఇక్కడ చెప్పుకోవడం అనేటటువంటిది జరిగింది. అందులో ఎడ్విన్ జీ బోరింగ్ నుంచి Pillsbury, BF Skinner, Crow and Crow, Norman Inman, Woodworth, ఈ ఆరుగురు యొక్క నిర్వచనాల నుంచి కూడాను మనకి ఖచ్చితంగా ఒక బిట్ అనేటటువంటిది వస్తుంది. ఈ నిర్వచనాలన్నింటినీ కూడా మనం పరిశీలిస్తే సైకాలజీ అనేటటువంటిది ఓవరాల్గా ఏం చేస్తుంది? మానవుని యొక్క ప్రవర్తనను, మానవుని యొక్క అనుభవాలను, ప్రవర్తన అనుభవాలను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రంగానే సైకాలజీ ఉంది. కాబట్టి ఇది ఉత్తమమైనటువంటి నిర్వచనంగా మనము చెప్పుకోవచ్చు. ఇక్కడ మనోవైజ్ఞానిక శాస్త్రం యొక్క చారిత్రక ఆధారాలను కానీ మనం చూసేలాగుంటే, మానవుడు తన్న తాను తెలుసుకోవాలనేటటువంటి తపన అది ఎప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. నిరంతరము కూడా మనిషి తన్న తాను తెలుసుకోవడానికి ప్రయత్నం అనేటటువంటిది చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆత్మను గురించి, మనసును గురించి తెలుసుకోవడానికి మానవుడు ఎప్పటి నుండో ప్రయత్నం అనేటటువంటిది చేస్తూనే ఉన్నాడు. ప్రాచీన గ్రీకు డెల్ఫీ దేవాలయంపై, ప్రాచీన గ్రీకు డెల్ఫీ దేవాలయంపై ఏమని రాసింది అంటే know thyself, know thyself, నిన్ను గురించి నీవు తెలుసుకో, నిన్ను గురించి నీవు తెలుసుకో, ఇతరుల గురించి కానీ పక్క వాళ్ళ గురించి కానీ కాకుండా ముందుగా నిన్ను గురించి నీవు తెలుసుకో అని గ్రీకు డెల్ఫీ దేవాలయంపై రాసి ఉంది. అంటే మానవుడు ఎప్పుడైతే నాగరిక మానవుడిగా, సంచార మానవుడిగా ఆయన ప్రయత్నం చేశాడో, ఎప్పుడైతే వ్యవసాయం చేసుకున్నాడో, ఎప్పుడైతే లిపిని కనిపెట్టాడో, ఎప్పుడైతే నాగరిక మానవుడిగా తన అభివృద్ధి చెందుతూ ఉన్నాడో అప్పటి నుంచే మనిషికి కొన్ని నమ్మకాలు అనేటటువంటివి బలపడుతూ ఉన్నాయి. ఆ నమ్మకాలలో ఆయన ఆత్మను గురించి తెలుసుకోవాలని, మనసును గురించి తెలుసుకోవాలని తాపత్రయం చెందుతూనే ఉన్నాడనమాట. కాబట్టి ఇక్కడ సైకాలజీ అనేటటువంటిది పూర్తిగా మానవుని యొక్క ప్రవర్తనను, ఆయన యొక్క అనుభవాలను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రంగా ఎక్కువ మంది మనోవైజ్ఞానికవేత్తలు ఇక్కడ అంగీకరించడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి మనం ప్రతి బిట్టిని కూడా ఏదో డైరెక్ట్ బిట్టుగా కాకుండా ఇప్పుడు మనకి ఇచ్చేటటువంటి ఈ 6 నిర్వచనాల్లో కూడా 4 నిర్వచనాలు ఇచ్చి ఇందులో కాని నిర్వచనం ఏది అని అడిగేటటువంటి సూచనలు ఉన్నాయి. లేదా ఇందులో ఏ నిర్వచనం అనేటటువంటిది తప్పుగా ఉంది అనేటటువంటిది ఇవ్వచ్చు. లేదా ఇందులో మానవుని యొక్క ప్రవర్తనను, ఆయన యొక్క అనుభవాలను రెండింటినీ కూడా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని ఏ మనోవైజ్ఞానికవేత్త చెప్పారు అని నార్మన్ ఎర్మన్ అని, క్రో అండ్ క్రో అని, పిల్స్ బరీ అని, బిఎఫ్ స్కిన్నర్ అని ఇలా ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఇలా ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మనము ప్రవర్తన అనుభవాలు అనేసరికి మనకి గుర్తొచ్చింది ఏంటి అంటే మానవుని యొక్క ప్రవర్తనను, వాటి యొక్క అనుభవాలను అనేసరికి ఇక్కడ మనకి గుర్తొచ్చేటటువంటిది బిఎఫ్ స్కిన్నర్, ప్రవర్తన అనుభవాలు. అలాగే మానవుడి యొక్క ప్రవర్తన ఇతరులతో ఎటువంటి సంబంధం అనేటటువంటిది కలిగి ఉంటుంది అని చెప్పేటటువంటి నిర్వచనం వచ్చేసరికి క్రో అండ్ క్రో. అలాగే స్వభావం గురించి వచ్చేసరికి బోరింగ్ స్వభావం గురించి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మానవ ప్రవర్తన కేవలము మానవ ప్రవర్తన శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అంటే పిల్స్బరీ. కాబట్టి మనం కొన్ని బండగుర్తులతో ఈ విధంగా ఆ యొక్క నిర్వచనాల్ని మనం చక్కగా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ మనకి మనోవైజ్ఞానిక శాస్త్రం అంటే ఏమిటి? మానవుల ప్రవర్తనను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము, మానవుని స్వభావాన్ని అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము. ఇది దేని పట్ల ఆసక్తిని కనబరుస్తుంది? మానవ ప్రవర్తనా కారకాల పట్ల. దీని యొక్క లక్ష్యం ఏమిటి? మానవుని యొక్క ప్రవర్తనా కారకాలను, మానవుని యొక్క ప్రవర్తనా తీరును అధ్యయనం చేస్తుంది. ఇది 19వ శతాబ్దం వరకు దేనిలో భాగంగా ఉంది? తత్వశాస్త్రంలో భాగంగా ఉంది. 19వ శతాబ్దం తర్వాత ఇది ఒక స్వతంత్ర శాఖగా ఆవిర్భవించింది. ఎవరి యొక్క కృషితో ఇది ఒక స్వతంత్ర శాస్త్రంగా ఆవిర్భవించింది అంటే ల్యాబొరేటరీ స్థాపించారు జర్మనీలో లీప్జిగ్ అనేటటువంటి ప్రాంతంలో. ఎవరు ఆయన? విల్హెల్మ్ వూంట్ అనేటటువంటి మనోవైజ్ఞానికవేత్త.
ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు, దీనికి కూడా శాస్త్రానికి ఉండవలసినటువంటి లక్షణాలు ఉన్నాయి అని ఆయన నిరూపించడం అనేటటువంటిది జరిగిందనమాట. అయితే ఇక్కడ సైకాలజీ అనేటటువంటిది ఆత్మకు సంబంధించింది అని ఏ తత్వవేత్తలు చెప్పారు అంటే ప్లేటో, అరిస్టాటిల్. ఈ సైకాలజీ అనేటటువంటి పదం ఏ పదము అంటే ఆంగ్ల పదం. సైకాలజీ ఆంగ్ల పదానికి మూలం ఏది అంటే గ్రీకు పదాలు. అవి ఏమిటి అంటే సైకీ, లోగోస్. సైకీ అంటే గ్రీకులో ఆత్మ, లోగోస్ అంటే గ్రీకులో అధ్యయనం. ఆత్మను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే ఏ శాస్త్రము అంటే మనోవైజ్ఞానిక శాస్త్రము. అయితే ఈ మనోవైజ్ఞానిక శాస్త్రం మొదట ఆత్మకు సంబంధించి కొంతమంది సమర్థించారు. తర్వాత కొంతమంది 19వ శతాబ్దంలో మనసుకు సంబంధించి సమర్థించారు. అదే ఇక్కడికి వచ్చేసరికి జేబి వాట్సన్ అనేటటువంటి శాస్త్రవేత్త పూర్తిగా ఆయన ఒక సాహసోపేతమైనటువంటి చర్యకు పూనుకోవడం అనేటటువంటి జరిగింది. ఏంటి ఆ సాహసోపేతమైన చర్య అంటే బిహేవియరల్ సైన్స్గా మార్చడానికి ఆయన ప్రయత్నం అనేటటువంటిది చేయడం అనేటటువంటిది జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ముందుగా సైకాలజీ అనేటటువంటిది ఆత్మకు సంబంధించింది చాలామంది వ్యతిరేకించారు. ఎందుకంటే దానికి ఏ విధమైనటువంటి ఆధారాలు కూడా లేవు, కంటికి కనిపించదు, స్వభావం ఏమిటో తెలియదు కాబట్టి. మనసుకు సంబంధించింది దీన్ని కూడా అందరూ కూడా వ్యతిరేకించడం అనేటటువంటిది జరిగింది. చేతనత్వానికి సంబంధించింది పాక్షికంగా కొంతమంది ఆమోదించడం అనేటటువంటి జరిగింది. ప్రవర్తనకు సంబంధించింది ఓకే, దీనిని చాలామంది ఆమోదించడం అనేటటువంటిది జరిగింది. వీటన్నింటి బట్టిని కూడాను సైకాలజీ అనేటటువంటిది, మనస్తత్వ శాస్త్రం అనేటటువంటిది ముందుగా ఆత్మను కోల్పోయింది, తర్వాత మనసును కోల్పోయింది, తర్వాత చేతనత్వాన్ని కోల్పోయింది, కేవలము తన యొక్క ప్రవర్తనను మాత్రమే నిలుపుకుంది అని చమత్కరించేటటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే వుడ్స్వర్త్ అనేటటువంటి శాస్త్రవేత్త. ఇక దీనికి సంబంధించినటువంటి నిర్వచనాలకు సంబంధించి వస్తే మానవుని యొక్క ఏంటి సహజంగాను మానవ సహజ స్వభావాన్ని అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే సైకాలజీ అని చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే ఇక్కడ ఎడ్విన్ జి బోరింగ్ అనమాట. నెక్స్ట్ కేవలము మానవ ప్రవర్తన అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని చెప్పింది పిల్స్బరీ. అది ప్రవర్తన ప్లస్ అనుభవాలు రెండింటినీ కలిపి అధ్యయనం చేసింది అని చెప్పేది బిఎఫ్ స్కిన్నర్. ఇక క్రో అండ్ క్రో అనేటటువంటి వారు ఏం చెప్పారు అంటే మానవుల్లో ఉండేటటువంటి ప్రవర్తన, ఆయన ఇతరులతో ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటున్నాడు, ఇతరులతో ఆయన ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడు, ఇతరులతో ఆయనకు ఉండేటటువంటి సంబంధాలు ఏమిటి, ఆ సంబంధాలు అనేటటువంటివి పాజిటివ్గా ఉంటున్నాయా నెగిటివ్గా ఉంటున్నాయా అనేటటువంటిది అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే అని చెప్పింది క్రో అండ్ క్రో. ఇక జీవుల యొక్క బాహ్య అనుభవాలనే కాక అంతర్గత అనుభవాలని కూడా, అంతర్గత కారకాలని కూడా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే మనోవైజ్ఞానిక శాస్త్రము అని చెప్పినటువంటి వారు నార్మన్ ఎర్మన్. ఇక వ్యక్తి తన పరిసరాలకు అనుగుణంగా నిర్వహించేటటువంటి కార్యకలాపాలే మనోవైజ్ఞానిక శాస్త్రము అని చెప్పినటువంటి వారు వుడ్స్వర్త్. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ 6 నిర్వచనాలని కూడా మీరు చాలా చక్కగా అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఉంది. వీటి నుంచి మీకు ఖచ్చితంగా ఏదో ఒక బిట్ అనేటటువంటిది ప్రత్యక్షము అవుతుంది. Okay, thank you.